ఓం నమో నారాయణాయ అండి అందరికీ. మనం సిద్ధయోగి నటన్ గోపాల నాయకి స్వామి గురించి తెలుసుకుంటున్నాం కదా, మిగిలిన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనం ఆయన పేరు రామభద్రని, ఆయన చిన్నప్పటి నుంచి దైవ ధ్యానంలోనే ఉండేవారని తెలుసుకుందాం. ఆయనకి పదహారు సంవత్సరాలు వచ్చేసరికి ఆయన ప్రఖ్యాత సుబ్రహ్మణ్య క్షేత్రమైన
తిరుప్పరనుంద్రంకి చేరుకుని అక్కడ ఉన్న మురుగన్ ఆలయానికి వెనుకాల ఉన్న పర్వత మార్గంపై ఒక చోట గుహలో దీర్ఘమైన తపస్సు ప్రారంభించారు. నేడు ఆ గుహని కుక్కాశ్రమ్ అనే పేరుతో పిలుస్తున్నారు. ఆ గుహలో కొద్ది సంవత్సరాలు రామభద్రర్ తన తపస్సు కొనసాగించారు. తన తన కొడుకు రామభద్రన్ తిరుప్పరకుంద్రం క్షేత్రంలో ఉన్న ఒక గుహలో తపస్సు చేసుకుంటున్నాడని తెలుసుకున్న అతని తల్లి లక్ష్మీ అమ్మాళ్ అక్క అతడిని వెతుక్కుంటూ ఆ గుహలోకి వెళ్ళింది. తపస్సు మానేసి తనతో పాటు ఇంటికి వచ్చి ఇక మంచి అమ్మాయిని పెళ్లి చేసుకొని హాయిగా జీవించమని రామభద్రర్కి నచ్చచెప్పటానికి ఆయన తల్లి ఎంతగానో ప్రయత్నించింది. అయితే ఇంటికి తిరిగి రావటానికి రామభద్రర్ తిరస్కరించారు. అప్పుడు రామభద్రర్ తల్లితో ఇలా అన్నారు, నీకు నా మీద అంత ప్రేమ ఉంటే నీ చేతులతో నాకు ఒక భిక్షాపాత్ర ఇవ్వు. భవిష్యత్తులో ఆ పాత్రలోనే నేను భిక్షను స్వీకరిస్తాను. ఇక చేసేదేమీ లేక లక్ష్మీ అమ్మాళ్ ఒక గిన్నెను రామభద్రంకి ఇచ్చి ఆపై తన గ్రామానికి తిరిగి వెళ్ళిపోయింది. రామభద్రర్ ఆ గుహలోనే తన తపస్సును మరికొన్నాళ్ల పాటు సాగించారు. కుక్కాశ్రమ్ గుహలో దాదాపు పన్నెండు సంవత్సరాల పాటు తపస్సు చేశారు రామభద్రర్. అప్పటికి రామభద్రర్కి ఇరవై ఎనిమిది సంవత్సరాల వయస్సు వచ్చింది. ఆ సమయంలో ఆయన తన మానసిక గురువు అయిన నాగలింగ అడిగళ్ ని కలుసుకోవటం కోసం పరాంకుటి అనే ప్రదేశానికి వెళ్ళారు.
మిగిలినది వచ్చే భాగంలో చూద్దాం. ఓం నమో నారాయణాయ.